నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. అసలు మారుతున్న కాలంతో పాటు మారుతున్న సమాజంతో పాటు అసలు గణతంత్రం అంటే ఏంది, అసలు ఇండిపెండెన్స్ డే అంటే ఏంది, ఇలా తెలియకుండా చాలామంది చిన్నపిల్లలు, ఏమైనా ఇంటర్మీడియట్కి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు సైతం చాలామంది కామెడీలు చేసుకుంటా ఉన్నారనమాట. ఆ యొక్క ఈ ఇండిపెండెన్స్ డే కావచ్చు, రిపబ్లిక్ డే కావచ్చు, వీటి వెనుకున్నటువంటి ప్రాశస్త్యం ఖచ్చితంగా గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి చదువుకున్న వ్యక్తి పైన స్పష్టంగా ఉంది. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుని తట్టి లేపే విధంగా, భారతదేశం పైన వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమని మొబిలైజ్ చేసే విధంగా, స్టిమ్యులేట్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ రోజుల యొక్క ప్రాశస్త్యాన్ని తీసుకొని అందరికీ చెప్పాలా. అందుకోసం ఖచ్చితంగా వేడుకలు అంటూ నిర్వహించాలా. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ వేడుకలు చేయకపోవడము అనేది విడ్డూరంగా నాకైతే కనిపిస్తుంది. ఈ వీడియోలో మనం స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ లక్షణాలని ఖచ్చితంగా ఎలివేట్ చేసుకునే విధంగా మనం మాట్లాడదాము. ఆయనకు ఉపయోగకరంగా ఏదన్నా ఉపయోగపడుతుందేమో మనం చేసేటువంటి వ్యాఖ్యల వల్ల, మనం చేసేటువంటి సలహాల వల్ల జగన్మోహన్ రెడ్డి వారికి చేరవేసే విధంగా షేర్ చేస్తారని నేనైతే నమ్ముతున్నా. ముఖ్యంగా ఈరోజు మన గణతంత్ర దినోత్సవం మనం జరుపుకోవడానికి మును 1947 కంటే ముందు శతాబ్దాలుగా ఇతర దేశాల వాళ్ళు, మరీ ముఖ్యంగా మన భారతదేశంలో మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి డచ్ వాళ్ళు కావచ్చు, తర్వాత ఆంగ్లేయులు కావచ్చు, అంతకంటే ముందు మొఘలేయులు కావచ్చు, రకరకాలుగా అసలు భారతదేశం అంటే వాళ్ళ కింద బానిసగా పనిచేయాలన్నట్టు ఆ యొక్క దృక్పథంతో భారతదేశంలోని మారుమూల గ్రామాల వాళ్ళు కూడా చిస్తుగట్టే విధంగా ఆ రోజు వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం మనం చూసాం. వాళ్ళకి ఎదురుగా ఎవరన్నా మాట్లాడితే నరకయాతన చూపించి ఎక్కడికక్కడ చంపుకుంటూ వచ్చారు. మన దగ్గర భారతదేశంలో మ్యాన్ పవర్ అయితే ఉండొచ్చు కాక టెక్నికల్గా ఆ రోజున పవర్ లేదు. తోటాలు తోటాకి తోటాతోనే సమాధానం చెప్పాలని మనలో ఎంత కసి ఉన్నా కూడా వాళ్ళు ఇద్దరిని కాల్చి అందరిని సైలెంట్ చేసేసేవాళ్ళు. అందుకు ఆ సమయంలో పుట్టినటువంటి అనేక మంది విప్లవ భావాలు గల వ్యక్తులు మన రాష్ట్రానికి సంబంధించి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి వ్యక్తులు, ఆయన ఉన్నటువంటి బ్యాచ్ ఎవరైనా కావచ్చు, రకరకాల వాళ్ళు మన భారతదేశం స్వాతంత్రం కోసం అహర్నిశలు పోరాడినారు. అందులో చాలామంది అభ్యుదయవాదులు, కొంతమంది అయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వాళ్ళు, నేను ఇందాక చెప్పినట్టు మీరు నాకు కొంచెం రక్తం ఇవ్వండి, నేను మీకు విముక్తిని ప్రసాదిస్తాను, ఇండిపెండెన్స్ ఇస్తాను అని చెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి పెద్ద ఆర్మీని డెవలప్ చేశారు ఆ రోజున సుభాష్ చంద్రబోస్ గారు. అయితే ఎలాంటి మంచి పనికైనా కొంతమంది సమూహము మంచి చేతులు అవసరం కాబట్టి ఒక పక్క సుభాష్ చంద్రబోస్ గారు, మరో పక్క ఆయనకు తోచిన స్టైల్లో మహాత్మా గాంధీ గారు, ఇంకా నెహ్రూ గారు కావచ్చు, లేకుంటే బాలగంగాధర్ తిలక్ కావచ్చు, ఇంకా భగత్ సింగ్ లాంటి వాళ్ళు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, వాళ్ళకు తోచిన స్టైల్లో వాళ్ళు అనేక సార్లు జైలుకు పోయి వాళ్ళ ప్రాణాలు తాకట్టు పెట్టి బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా పోరాడి భారతదేశానికి అయితే విముక్తి ప్రసాదించారు. తర్వాత కాలంలో అయితే మనకు స్వాతంత్రం అయితే వచ్చింది. మళ్ళీ రెడ్డొచ్చా మొదలెట్టా అనే సామెత చెందాన మళ్ళీ భారతదేశాన్ని ఎక్కడికెక్కడ రాజులు ఆ యొక్క టెరిటరీస్ని విధించుకొని వాళ్ళు మళ్ళీ పరిపాలించడం మొదలుపెట్టారు. మళ్ళీ పాత కథే జరుగుతుంది అనమాట. వాళ్ళని పరిపాలిస్తా, వాళ్ళని టార్చర్ పెడతా, వాళ్ళ దగ్గర శిస్తులు తీసుకుంటా, వాళ్ళని భూస్వాములు అంట రకరకాలుగా చేసుకుంటూ ఎక్కడికక్కడ వాళ్ళకు తోచిన స్టైల్లో వాళ్ళు హెరాస్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తారు. ప్రతి రాజుకి, ప్రతి రాజు దగ్గర ఉన్నటువంటి మంత్రికి, అక్కడ సైనికులకి, అక్కడ ఆయా గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు వంగి వంగి దండాలు పెట్టాలంటే అది అయ్యే పని కాదు. అది మళ్ళీ నరకయాతన. వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ఎవరు డెవలప్ చేసుకోలేరు. ఆ భారతదేశం డెవలప్ కాదు, భారతదేశం ఎప్పుడు డెవలపింగ్ కంట్రీ కానీ అప్పటికే అది అన్డెవలప్డ్ కంట్రీ భారతదేశము. అయితే డెవలపింగ్ కంట్రీగా అయినా చేయాలని చెప్పి ఆ రోజు అనేక మంది అభ్యుదయవాదులు ఏం చేశారంటే, మరీ ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు మన భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రాన్ని మరో లెవెల్కి తీసుకెళ్దామని చెప్పి ఆయన కాన్స్టిట్యూషన్ రాయడం మొదలుపెట్టాడు. ఆయన రాసినటువంటి కాన్స్టిట్యూషన్ ఈరోజు మనం చూస్తున్నటువంటి ఇండియన్ పీనల్ కోడ్లోని కొన్ని సెక్షన్స్ రకరకాలటి ఆయన కాన్స్టిట్యూషన్లో ఇంబెడ్ చేసి right to freedom of expression ఎవరైనా ఎంత స్వేచ్ఛగా ఈరోజు మాట్లాడుతున్నారంటే అందుకు కేవలం బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఆయన రాసినటువంటి కాన్స్టిట్యూషన్ 1980 జనవరి 26 నుంచి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. మొత్తం మీద ఈ రోజున 77వ రిపబ్లిక్ డే మనం జరుపుకుంటున్నాము, గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. అయితే ఈ వేడుకలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాల. మనం ఇప్పుడు దాకా వేరే టాపిక్ మాట్లాడుతున్నాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించారు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికే ఆయన ఓడిపోయిండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టపడేటువంటి వ్యక్తులు దాదాపు 10-12% మంది చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, మా జగనన్న కూడా వచ్చి జెండా హోస్ట్ చేస్తే బాగుండు కదా, జెండా హ్యాష్ చేస్తే బాగుండు కదా, అక్కడ ఉండేటువంటి కొంతమంది చిన్నపిల్లలకైనా చాక్లెట్లు పంచితే బాగుండు కదా అని చాలామంది కోరుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో పోయి బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉన్నాయంటే ఎలా నమ్ముతున్నారు? రానున్న కాలంలో 2029 ఎలక్షన్ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకునేటువంటి వ్యక్తులు ఇప్పటికే 6 నుంచి 7% మంది హ్యాడ్ కోర్ వైసీపీ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళు కాకుండా జనరల్గా న్యూట్రల్గా ఉండేటువంటి వాళ్ళు, కానీ వైసీపీకి అయితే ఓటేస్తాం అనుకునేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చర్యలకు ఖచ్చితంగా బాధపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ మూలాన ఆయన ఏం చెప్తున్నాడు, రానున్న 15 నెలల పాటు అటు కళ్ళు మూసుకొని అటు కళ్ళు తెరిచాను, తర్వాత పాదయాత్ర చేస్తానని చెప్తున్నాడు. రాజకీయం అనేది ఒకే ఒక రోజులో మారిపోతున్నటువంటి దాఖలాలు, అంత స్పీడ్ యుగంలో మనం ఉన్నాం. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు దాకా రాకుంటే ఫార్ సపోజ్ శాంపుల్ సైజ్ అటు Janasena కావచ్చు, అటు టీడీపీ కావచ్చు, వీళ్ళు గేట్లు తెరవాలని కానీ వైసీపీ నుంచి వచ్చేటువంటి నాయకులు తండోపతండాలుగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకుంటే వాళ్ళపైన ఉన్నటువంటి కొద్దిపాటి అవినీతి మరకల రీత్యా వీళ్ళు గేట్లు తెరవట్లే. కానీ కాలం మారుతుంది, రాజకీయం అనేది ఊపందుకుంటుంది. 2029 ఎలక్షన్స్కి వచ్చేదానికంటే మునుపు ఈ ఊపులో ఏ నిమిషమైనా ఏ కోశానైనా ఈ యొక్క నాయకులు ఈ యొక్క పార్టీలోకి వచ్చేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే జెండా ఊపడానికి అయితే రాకపోవచ్చు. కానీ రానున్న కాలంలో నాకు ఒక బేసిక్ స్థాయిలో ఒక డౌట్ ఉన్నది, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలపండి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరు కోటరీ ఎవరైతే ఉన్నారో కోటరీని దాటి ఆ రోజున ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ప్రతి జిల్లాలోనూ అవినీతి. ఆ రోజున మనం చూసాం, ఆ మధ్య బాలాజీ స్టోన్ క్రషర్కి సంబంధించి చలపతి అనేటువంటి ఒక పాపం బీసీ బిడ్డను పట్టుకొని టార్చర్ పెట్టి 50 కోట్లు ఇస్తేనే మీ యొక్క కంపెనీ నడుచుకుంటుంది అని చెప్పి ఆయన టార్చర్ పెట్టి ఆ రోజున ఎస్పీగా పనిచేసినటువంటి జాష్వాన్ తీసుకొచ్చి ఏం చేశారు, మొత్తం ఫైనల్ డీలు 2 కోట్లు అయింది. ఆ డీలింగ్ కుదిర్చిన వాళ్ళకి మళ్ళీ 20 లక్షలు మళ్ళీ పక్కన సపరేట్ అనమాట. అంటే ఆ ఎస్పీ వ్యక్తికి 20 లక్షలు జరిగింది, ఆ 2 కోట్ల రూపాయలు ఈ యొక్క విడదల రజనీ ఇలాంటి వాళ్ళకి చేరినాయి. ఇలా ఎక్కడికక్కడ మంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి ఆ క్యాబినెట్ మినిస్ట్రీ ఏది ఉందో అందులో వచ్చేటువంటి డబ్బులు దండుకోవడమే కాక సపరేట్గా అంటే బెదిరింపులకు పాల్పడి ఎక్కడికెక్కడ డబ్బులు వసూలు చేస్తూ వచ్చారు. అంతెందుకు, ఈ యొక్క మనం ఇప్పుడు దాకా విడదల రజనీ గురించి మాట్లాడినాము. ఇంకా నెల్లూరు కేంద్రంగా అయితే మనం ఆల్రెడీ 2-3 చోట్ల పోయి అక్కడ కేరళ ఇటు తమిళనాడు అని తప్పించుకొని తప్పించుకొని తిరిగినటువంటి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ రోజున పాపం ఎస్సీ ఎస్టీలని ఇబ్బందులు పెట్టి ఆ రోడ్డులో పోవాలంటే సార్ కనీసం రోడ్డు బాగేసుకొని ఈ దారిని మీరు లారీలు నడిపించుకోండి సార్, దానివల్ల మాకు లంగ్ క్యాన్సర్లు వస్తున్నాయి, ఊపిరి పీల్చుకోలేకున్నాము, మీరు ఎట్టా అవినీతి చేస్తున్నారు, పోతే పోయింది, మంచి రోడ్లు ఏంటి సార్ అని అడిగిన పాపానికి ఈ ఎస్సీలపైనే ఎస్టీలపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని వేధించారు. ఆ రోజు వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఈ రోజు బయటకు వచ్చి అది కేసులుగా మారి ఈ రోజు వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు. ఇక్కడ నాకు ప్రధానంగా నేను అడిగేటువంటి డౌట్ ఏంటంటే ఈ విడదల రజనీ లాంటి వాళ్ళు కావచ్చు, ఈ యొక్క మనం ఇందాక మాట్లాడినటువంటి నెల్లూరులోని ప్రధానంగా వైసీపీ ముఖ్యుడైనటువంటి Kakani Govardhan Reddy and his partner Anil Kumar Yadav లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఏమన్నా తప్పు చేసినారా అనేది క్వశ్చన్ మార్క్. తెలియకుండా కాకుండా తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో ఏం చేస్తూ వచ్చినాడు? మీరు నాకు అధికారం ఇచ్చారు, అందలం ఎక్కిచ్చారు, నేను కేవలం ప్యాలెస్లో ఉండి పబ్జీ ఆడుకుంటాను, మీ పార్టీకి మీరు పరిపాలించుకోండి అని చెప్పి మంత్రులపైన ఏమైనా వదిలేసినాడు అనేది ప్రైమరీ క్వశ్చన్ మార్క్. అసలు ఆయనకు పదవి ఇవ్వడం ఎందుకు, ప్రజల్ని ఎట్టా పరిపాలించలా? అట్టడుగు స్థాయి పోయి చూస్తే అర్థమవుతుంది. గ్రామాల్లో పాపం వైసీపీ వాళ్ళు ఆ రోజున 18 లక్షలు, 19 లక్షలు, 20 లక్షలు అని చెప్పి సర్పంచ్ ఎలక్షన్స్లోను, ఎంపీటీ ఎలక్షన్స్లోను, జెడ్పీటీసీ ఎలక్షన్స్లోను వాళ్ళ కొంపలు కొల్లేరు చేసుకునే విధంగా బంగారాన్ని బ్యాంకులో మూలుగుతుంది ఇప్పటికే. అట్టటోళ్ళు డబ్బులు పెట్టి తాకట్టు పెట్టి ఆ రోజు వైసీపీ కోసం పోరాడితే వాళ్ళ కంటి తుడుపు చర్యగా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి ఆ గ్రామాల్లో మీ పరిస్థితులు ఏందని అడిగినటువంటి దాఖలాలు లేవు. ఇవన్నీ దాటి నా దగ్గరలో ఏదో పాదయాత్ర చేస్తానని చెప్పడం అనేది విడ్డూరం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాలంలో ఈ ప్రజల యొక్క కష్టాలు ఏదో చూడు, ఆయన అన్నాడు కదా చీప్గా చిల్లరేస్తాను తీసుకోండి అని డీబీటీల ద్వారా డబ్బులు వేసానని అయితే చెప్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బాధ్యత ఏంది? కనీసం ఒక మంత్రి సక్రమంగా పనిచేస్తున్నాడా, ఎక్కడైనా అవినీతి జరుగుతుందా అని అడాన్ని చూసినాడా? ఆయనకి ఏం పని, కేవలం ప్యాలెస్లోనే ఆగిపోయినాడు కదా. ఆ మంత్రులపైన కనీసం ఒక చిన్నపాటి కన్ను పెట్టినాడా? లేనంటే లేదు. ఒక లీడర్కి లేదా ఒక నాయకుడికి, ఒక సీఎంగా పనిచేసేటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంది? తను 10 మందికి బాధ్యతలు అప్పగించినప్పుడు ఆ 10 మంది లక్షలాది మందిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. వీళ్ళు వాళ్ళ యొక్క అధికారాన్ని వాడుకొని ఆర్థికంగా బలపడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వీళ్ళ జీవితంలో ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుందని చూడాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఇట్లాంటి వాళ్ళు ఒక పక్క, మరో పక్క గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా ముందుకెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరోపక్క ఆడుదాం ఆంధ్ర అన్నట్టు అదొక అవినీతి, ఇంకా రోజా యొక్క నోటి దురుస్తానం మనం చూస్తూనే ఉన్నాము ఎక్కడికక్కడ. అంతెందుకో పేరు నాని ఆ రోజున పందికుక్కు మాదిర రేషన్ బియ్యాన్ని తిన్నటువంటి దాఖలాలు, ఆ రేషన్ బియ్యాన్ని తినేటువంటి సమయంలో కూడా పేరు నాని అనుచరుడు సహచరుడు అయినటువంటి కొడాలి నాని, ఈ కొడాలి నాని దగ్గర పౌర సరఫరాల శాఖ ఉంటే ఆయనతో డీల్ పెట్టుకొని ఈయన భూమి అప్పగించి నెల నెల రెంట్లు కొట్టేవాడు అనమాట ఈ పేరు నాని. ఇలా ఎక్కడికక్కడ అవినీతి జరుగుతూ ఉంటే ఒక్కరినైనా సస్పెండ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి? కనీసం ఒక లీడర్గా, ఒక సీఎంగా ఆయనకు బాధ్యత లేదా? నేను చెప్పినట్టు అట్టడుగు స్థాయి వరకు ఆయన కన్ను పోలా, ఆయన దృష్టి లేదు. ఆయన పక్కనే ఉండి ఆయన చెప్పిన ఆర్డర్స్ పాటించేటువంటి ఈ వ్యక్తుల్ని పార్టీని సస్పెండ్ చేయాలి అన్ని తప్పులు చేస్తే. ఇదంతా ఎవడికి చేటు వచ్చింది? వైసీపీ అధికారం నుంచి పోయింది కదా, 151లో 5 లేసిపోయి 11 మిగిలిపోయింది. ఈ మొత్తానికి కారణం ఏదన్నా ఉన్నదంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆయన స్వయం కృతాపరాధమే ఇది కారణం అని నేను స్పష్టంగా చెప్తా. ఈయన వాళ్ళని పరిపాలించాలా, వాళ్ళని చూసుకోవాలా, అది చేయలా. మరోపక్క మొన్న మొన్న Vijayasai Reddy చెప్పినట్టు అసలు ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని నేను అనుకోను అన్నాడు. కరెక్టే. సాధారణ నాయకుల గురించి అటు పక్కన పెడితే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలుకి పోయినాడు, రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి జైలుకి పోయినాడు, అంత ప్రీతిపాత్రంగా ఇష్టంగా IT సలహాదారుడుగా పెట్టినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి జైలుకి పోయినాడు. ఇంతమంది జైల్లోకి పోయినారే జగన్మోహన్ రెడ్డి గారి సహచరులు, జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ లేదంటారా? వేల కోట్ల స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా వీళ్ళు ఎట్లా స్కామ్ చేయగలిగినారు? అలా ఆయనకు తెలియకుండా వీళ్ళు స్కామ్ చేశారని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినప్పుడు ఇప్పటికీ వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? వాళ్ళని కన్నా పార్టీ నుంచి సస్పెండ్ చేసేస్తే, కొత్త వారికి కన్నా అవకాశం ఇస్తే వైసీపీ పూర్వకళ్ళతో ముందుకెళ్తాది. ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో వైసీపీ ఒక టఫ్ ఫైట్ ఇవ్వగలుగుతుంది. If and only Jaganmohan Reddy గారు ఇప్పటికైనా మంచి నాయకత్వ లక్షణాలు అలవర్చుకొని, ఫర్ శాంపుల్ సైజ్ ఎగ్జాంపుల్ ఈరోజు చెప్పినా కదా, గణతంత్ర దినోత్సవ వేడుకలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాకపోవడం అనేది విడ్డూరం. ఇలా ఎప్పటికప్పుడు ఆయన పాలిష్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఒక నవయుగ నాయకుడి మాదిరి ఆయన ఎలివేట్ చేసుకుంటూ ముందుకెళ్తే ఇలాంటి అవుట్డేటెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వైసీపీలో వాళ్ళందరినీ పార్టీ నుంచి తన్ని తరిమేయడమో లేకుంటే మీరు సస్పెండ్ అనుకోని వాళ్ళని తోసేస్తే ఈయన బాగుపడతారు తప్ప రెండోది కానంటే కాదు. నేను ఇందాక చెప్పినట్టు Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడు అంటున్నాడు అనమాట. అమాయకుడైతే ఇలాంటి అవినీతి జరుగుతూ ఉన్నప్పుడు ఆయన కళ్ళు మూసుకొనే ఉంటాడు ఎప్పటికీ. అలాంటి వాడు సీఎంగా పనికిరాడు ఒకటి. రెండో పాయింట్, అమాయకుడు కాకుండా ఉంటే ఇలాంటి అవినీతివాది, అక్రమవాది, అరాచకవాది రాష్ట్రాన్ని ఏలడానికి ఎటువంటి అర్హత ఉండదు. అటువంటి అతనికి సీఎం ఆస్పిరెంట్గా ఉండడం అనేది నైతిక బాధ్యతగా ఉండదు, అర్హతే లేదని చెప్పి నేనైతే భావిస్తున్నా. ధన్యవాదాలండి.